మల్కాజ్గిరి నియోజకవర్గాన్ని నేనెప్పుడు మర్చిపోనన్నారు సీఎం రేవంత్ రెడ్డి. కొడంగల్లో ఓడిపోతే మల్కాజ్గిరి ఎంపీగా భారీ మెజార్టీతో గెలిపించారన్నారు. మల్కాజ్గిరి ఎంపీగా చేసిన పోరాటంతోనే పీసీసీ అధ్యక్ష పదవి వచ్చిందన్నారు. ఆ తర్వాత రాష్ట్ర సీఎం పదవి వచ్చిందన్నారు. రాజకీయాల్లో పడిపోతున్న నన్ను ఉన్నత స్థానంలో నిలబెట్టింది మల్కాజ్గిరి ప్రజలు అని తెలిపారు. కేసీఆర్ బీజేపీతో చీకటి ఒప్పందం చేసుకున్నారని విమర్శించారు. కాంగ్రెస్ బలంగా ఉన్న చోట బీఆర్ఎస్ మద్దతు బీజేపీకి ఇస్తుందన్నారు.
ఇప్పుడు జరగబోయే పార్లమెంటు ఎన్నికల్లో మోడీని కూడా ఓడించాల్సిన అవసరం ఉంది. వీళ్ళిద్దరు తోడు దొంగలు. మొన్న జరిగిన ఎన్నికల్లో ఒక దొంగని బొందబెట్టిండ్రు. ఇప్పుడు జరుగుతున్న పార్లమెంటు ఎన్నికల్లో కేంద్ర ప్రభుత్వాన్ని, నరేంద్ర మోడీని ఓడించాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ భారతీయ జనతా పార్టీ నాయకులు సన్నాయి నొక్కులు నొక్కుతురు. నేను అడుగుతున్న కిషన్ రెడ్డిని, ఈటల రాజేందర్ను, రాజేందర్ బీజేపీ నుంచి ఎమ్మెల్యేగా గెలిచినావు కదా హుజూరాబాద్లో, హుజూరాబాద్కు మోడీ నుంచి ఎన్ని నిధులు తెచ్చినావని నేను అడుగుతున్నా. ఒకవేళ నరేంద్ర మోడీ నుంచి వేలాది కోట్ల రూపాయలు నువ్వు ఇచ్చిన మాట ప్రకారం హుజూరాబాద్లో నిధులు తెచ్చి అభివృద్ధి చేస్తే, మొన్న జరిగిన శాసనసభ ఎన్నికల్లో నీకండగా నిలబడి నిన్ను గుండెల పెట్టి చూసుకొని నిన్ను భుజాల మీద మోసిన హుజూరాబాద్లో నిన్ను ఎందుకు అక్కడి ప్రజలు ఓడించిరని నేను ఈటల రాజేందర్ను నేను అడగదలుచుకున్నా. ఆ ఎల్ల సానుభూతితో కేసీఆర్ అక్రమ కేసులు పెడుతుండని ఆ ఎల్ల మాట్లాను. మేము కూడా అయ్యో పాపం, ఓ బలైన వర్గాల నుంచి వచ్చిన నాయకుడు బాగుండాలి.
సీఎం రేవంత్ రెడ్డి సభలో డ్రోన్ కలకలం రేపింది. సభ ఆవరణలో డ్రోన్ ఎగరడంతో అధికారులు అప్రమత్తమయ్యారు. డ్రోన్ ఎగరవేసిన వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేశారు. సీఎం సభలో నిషేధిత డ్రోన్ ఎగరడంపై పోలీసులు ఆరా తీస్తున్నారు. డ్రోన్ ఆపరేట్ చేసిన వ్యక్తిని వివరాలను పోలీసులు సేకరిస్తున్నారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సభలో డ్రోన్ కలకలం సృష్టించింది. మేడ్చల్ సభలో ఆయన మాట్లాడుతుండగా హెలిప్యాడ్ వద్ద డ్రోన్ కదలికలను పోలీసులు గుర్తించారు. అనుమతి లేకుండా డ్రోన్ ఆపరేట్ చేసిన వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేశారు. నిషేధిత ప్రాంతంలో డ్రోన్ ఎగరవేయడంతో పోలీసులు అలర్ట్ అయ్యారు. డ్రోన్ ఎగరవేసిన వ్యక్తి వివరాలను సేకరిస్తున్నారు పోలీసులు. ముషీరాబాద్ నియోజకవర్గంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పర్యటించారు. అనంతరం రాజా డీలక్స్ చౌరస్తాలో ముషీరాబాద్ బీజేపీ ఎన్నికల కార్యాలయాన్ని బీజేపీ సికింద్రాబాద్ పార్లమెంట్ అభ్యర్థి కిషన్ రెడ్డి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఎంపీ లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు. దేశ ప్రధాని నరేంద్ర మోదీ చేపట్టిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ఇంటింటికి వివరిస్తూ రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో బీజేపీ గెలుపు కోసం బీజేపీ శ్రేణులు, నాయకులు కృషి చేయాలని పిలుపునిచ్చారు. ప్రతి బూత్ పరిధిలో బీజేపీ శ్రేణులు ఇంటింటికి వెళ్లి మోదీ చేపట్టిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను వివరించాలని సూచించారు. బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలు ఎన్ని కుట్రలు పన్నినా బీజేపీ గెలుపును అడ్డుకోలేరని కిషన్ రెడ్డి అన్నారు.
మిగతా కూడా మనము బయలుదేరాల్సింది. కానీ మనము మొదలు పెట్టాల్సినటువంటి అంశం ఏంటంటే door to door campaign, polling booth వ్యవస్థ, ఈ రెండింటి మీద ప్రధానమైనటువంటి దృష్టి పెట్టాలి. ఒకటి, పోలింగ్ బూత్ కమిటీ పటిష్టంగా చేసుకోవడము, అన్ని మరి పోలింగ్ బూత్లో మన కమిటీలు బాగున్నాయా లేవా, దానికి ఇంకా, ఎందుకంటే ఎన్నికలప్పుడు చాలా మంది కొత్త వాళ్ళు ముందుకు వస్తారు. విచిత్రం ఏంటంటే ఈ ఎన్నికల్లో చాలా మంది అసలు రాజకీయ సంబంధమైనటువంటి వాళ్ళు కూడా మహిళలతో సహా ఈరోజు మోడీ గారికి పనిచేయడం కోసం ముందుకు వస్తూ ఉన్నారు. కాబట్టి మన మన పోలింగ్ బూత్ల్లో కోఆర్డినేటర్స్ కావచ్చు, బూత్ అధ్యక్షులు కావచ్చు, దయచేసి అందరం కూడా ఈ యొక్క పోలింగ్ బూత్ నెట్వర్క్ను.
రానున్న ఎన్నికల్లో పార్టీ గెలుపుకు కృషి చేద్దామని BRS working president Kalvakuntla Taraka Rama Rao party శ్రేణులకు పిలుపునిచ్చారు. రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని తెలంగాణ భవన్లో సిరిసిల్ల పట్టణ క్లస్టర్ల స్థాయి సమావేశం జరిగింది. సమావేశంలో కేటీఆర్ పాల్గొని పార్లమెంటు ఎన్నికలపై పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేశారు. గత అసెంబ్లీ ఎన్నికల ఫలితాల్లో చాలా స్థానాల్లో స్వల్ప మెజార్టీ తేడాతో కాంగ్రెస్ విజయం సాధించిందన్నారు. అబద్ధపు హామీలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్పై 100 రోజుల్లోనే ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత వచ్చిందని తెలిపారు. పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్కే విజయ అవకాశాలు మెండుగా ఉన్నాయని కేటీఆర్ తెలిపారు. కాంగ్రెస్కు ఓటు వేయకపోతే ఫ్రీ బస్ తీసేస్తాం అంటున్నారని, దానిపై ప్రజలు ఆలోచన చేస్తున్నారన్నారు. కాంగ్రెస్ మోసపూరిత హామీలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని సూచించారు. 5 ఏళ్లు ఎంపీగా ఉన్న బండి సంజయ్ కరీంనగర్కు చేసిందేమీ లేదన్నారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అంతర్జాతీయ ఉచిత న్యాయ సలహాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని అంతర్జాతీయ న్యాయవాది కవిటి శ్రీనివాస్ అన్నారు. తమతో పాటు ఆస్ట్రేలియన్ లాయర్ కూడా వస్తున్నారని తెలిపారు. అమెరికా, ఇంగ్లాండ్, ఇండియాలో తమకు కార్యాలయాలు ఉన్నాయంటున్న అంతర్జాతీయ న్యాయవాది కవిటి శ్రీనివాస్తో మా సిటీ విజన్ ప్రతినిధి Saipriya face to face.
Hello, hi Siti Vision viewers. ఇవాళ మనతో ఉన్నారు ఓ స్పెషల్ గెస్ట్ కవేటి శ్రీనివాస్ గారు. సో వారు తెలంగాణకు వచ్చారు. అసలు ఏం ప్లేసెస్ విజిట్ చేస్తున్నారు, అసలు ఏంటి అని వారి మాటలోని లైవ్లో తెలుసుకుందాం. ఓకే, సో హాయ్ సార్, మీరు తెలంగాణకు వచ్చారు, మీరు ఏం ఏ ప్లేసెస్ విజిట్ చేస్తున్నారు, ఏంటి అసలు మీ ప్లాన్స్ ఏంటి, ఒకసారి మా వ్యూవర్స్కి చెప్తారా?
Yeah, and nice to have me on Siti Cable అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ తెలుసు నేను international లాయర్, అంతర్జాతీయ న్యాయవాది అంటారు అందరు నన్ను. సో మాకు ఆఫీసెస్ ఒక 7 ఆఫీసెస్ ఉన్నాయి ఇంగ్లాండ్లో, అమెరికాలో, ఇండియాలో. ఇప్పుడు లోకల్ తెలంగాణకు, ఆంధ్ర అందరికీ రీచ్ అవుట్ అవ్వాలి అని, అంతర్జాతీయ న్యాయ సలహాలు ఇవ్వాలని చెప్పేసి వరంగల్, కరీంనగరు, నిజామాబాదు, ఖమ్మము, విజయవాడ, గుంటూరు అండ్ తిరుపతికి ట్రావెల్ చేస్తున్నాం. సో ఆ ట్రావెలింగ్లో 2 డేస్ ఇన్వెస్ట్ చేస్తాం టైం పర్టికులర్ సిటీస్లలో. మాతో పాటు కూడా ఒక ఆస్ట్రేలియన్ లాయర్ కూడా వస్తున్నాడు. And we are getting some Supreme Court lawyers from Delhi also. ఏమిటి అంటే మన దేశంలో చూస్తే Because the legal competency కొంచెం మన దగ్గర ప్రాబ్లం, అంటే people don't give good advices, ఎందుకంటే లాస్ట్ ప్రయారిటీ చేస్తాం మనం. So we're coming up with some local offices అందరికీ అందుబాటులో ఉండటానికి, లోకల్ లాస్ను అంతర్జాతీయ న్యాయ సలహాలకు సంబంధించిన ప్రాబ్లమ్స్ ఎవరికి ఉన్నా కూడా మేము ఇవ్వటానికి ఫ్రీగా. అది కూడా
సార్, మాకు యుఎస్ ఫామ్లో మీ ప్రాసెస్ ఏంటి ఒకసారి మాకు చెప్తారా?
అంటే ఇప్పుడు చాలామంది ఇప్పుడు ఫారిన్ పోవటం అనేది ఒకటి, ఇది మనకు ట్రెండ్. ఏ కంట్రీకైనా వెళ్ళొచ్చు, యూరోప్ అయినా, అమెరికా అయినా, ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్, ఏ కంట్రీస్ అయినా. మేము అన్ని కంట్రీస్కు హెల్ప్ చేస్తాం. అంటే స్టూడెంట్గా వెళ్ళాలనుకున్నా, జాబ్ పరంగా వెళ్ళాలనుకున్నా, పెళ్లి చేసుకుని వెళ్ళాలనుకున్నా, లేకపోతే కొంతమంది ఎక్స్ట్రాడినరీ ఎబిలిటీస్ ఉంటారు, సినిమా యాక్టర్లు, పిహెచ్డి చేసిన వాళ్ళు, ఈవెన్ మీ టీవీ జర్నలిస్టులే కానీ లేకపోతే మీడియా వాళ్ళే కానీ ఎవరన్నా రావాలనుకున్నా కూడా we help them.
వాళ్ళు అబ్రాడ్కి వెళ్ళాలంటే ఇండియన్స్కి మీరు ఏం చెప్తారు? What's your suggestion to Indians?
మన ఇండియన్స్ ఇప్పుడు చూస్తే మీరు యూఎస్లో కానీ ఏ కంట్రీలో కూడా they are coming in politics. ఇప్పుడు వైస్ ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికానే ఇండియన్ అమ్మాయి, ఇప్పుడు మళ్ళీ మొన్నటిదాకా ప్రెసిడెంట్ అబ్బాయి కూడా ఇండియన్ అబ్బాయి. ఇప్పుడు మీరు చూస్తే గూగుల్ అయినా, మైక్రోసాఫ్ట్ అయినా, యాపిల్ అయినా, ఏ IT companies అన్ని చైర్మన్స్, ప్రెసిడెంట్స్ మన వాళ్ళు అవుతున్నారు. అండ్ ఇన్ the past నాకు నా IT companies ఉన్నాయి 3, ఒక 700 మెంబర్స్ తీసుకెళ్ళాను నేను. తీసుకెళ్ళి వాళ్ళందరి జీవితాలు చక్కబెట్టాం. IT వాళ్ళకు, అకౌంటెంట్స్కి, లాయర్స్కి, ఈవెన్ డాక్టర్స్, ఫార్మసిస్ట్ కూడా తీసుకెళ్ళాం. తీసుకెళ్ళి వాళ్ళందరి జీవితాలు చక్కబెట్టాం because of education. I'll be in India for another 10 days. May 8th I'm going back to US. So ఎవరైనా కావాలనుకుంటే మీ ఛానల్లో కూడా మేము 2 ఎపిసోడ్స్ చేస్తున్నాము, 25th and 30th. We're coming with an Ask Kaveti అనే సిరీస్తోని. కాలర్స్ ఏమైనా ఉంటే కూడా కాంటాక్ట్ చేయొచ్చు, we'll give them free advice.
Okay sir, thank you so much for your valuable words and thank you. So చూసారు కదా వ్యూవర్స్, ఇది మన కవేటి శ్రీనివాస్ గారి బ్యూటిఫుల్ వర్డ్స్.
ఆగస్ట్ సంక్షోభం భయంతోనే కోమటిరెడ్డి సీఎం అని రేవంత్ చెబుతున్నారని బీజేఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి అన్నారు. ఏ ఊరికి వెళ్ళినా అక్కడి నేతలకు నీవే నెక్స్ట్ సీఎం అని ఆయనతో చెప్తారన్నారు. కేసీఆర్తో 20 మంది టచ్లో ఉన్నారనే మాటలు చూస్తే కేసీఆర్తో కోమటిరెడ్డి వెంకటరెడ్డి టచ్లో ఉన్నారేమో సందేహం కలుగుతుందన్నారు. సీఎం హామీలను ప్రజలు నమ్మట్లేదన్నారు. అందుకే దేవుళ్ల మీద ఒట్లు వేస్తున్నారు. అదేవిధంగా ప్రజలు నమ్మట్లేదని దేవుళ్ల మీద ఒట్లు వేయడం బాధాకరమన్నారు.
అవినీతి అక్రమాలు ఒకటొకటిగా బయటకు వస్తున్న సంగతి మీకు తెలుసు. ఈ రాష్ట్రం పూర్తిగా 4.5 నెలల లోపలనే ఎన్నో కుంభకోణాలు, అవినీతి ఆరోపణలతోటి ఈ రాష్ట్రం ఒకవైపు అతలాకుతలమవుతూ ఉంటే, మరోవైపు ఈ రాష్ట్రంలో కరువు కాటకాలు, రైతన్నల గోస ఇంతింత కాదన్నట్టుగా ఉన్నది. 4.5 నెలల్లో ఎన్నడూ ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ నుంచి లేనన్ని రైతన్న గోసలు ఈరోజు కనబడుతున్నాయి. ఒకవైపు నీరు లేక పంట ఎండిపోతూ ఉంటే, మరోవైపు కోసిన పంటకి
కాంగ్రెస్ ఇచ్చిన 6 గ్యారంటీలను అమలు చేయకపోతే ఎన్నికల తర్వాత ప్రభుత్వాన్ని అడుగడుగునా వెంటాడుతామన్నారు కరీంనగర్ బీజేపీ అభ్యర్థి బండి సంజయ్. కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో 80 నుంచి 100% ఓటింగ్ నమోదయ్యేలా కృషి చేసిన వారికి 10,000 ప్రోత్సాహక నగదు అందజేస్తామన్నారు. హుస్నాబాద్ నియోజకవర్గంలో నిర్వహించిన ఎస్టీ మోర్చా సమావేశంలో బండి సంజయ్ మాట్లాడారు. రాష్ట్రంలో ఓటింగ్ శాతం పెంచేందుకు ఎన్నికల కమిషన్ చాలా కష్టపడుతుందని బండి సంజయ్ అన్నారు. అందులో భాగంగా ఎన్నికల సంఘానికి పూర్తిగా సహకరించాలన్నారు. స్వచ్ఛంద సంస్థలతో పాటు అన్ని రాజకీయ పార్టీలు భాగస్వాములు కావాలన్నారు. తద్వారా ప్రజాస్వామ్యాన్ని మరింత బలోపేతం చేసుకుందామని పిలుపునిచ్చారు. అందులో భాగంగా కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో ఎన్ని పోలింగ్ బూతుల్లో 80 నుంచి 100% ఓటింగ్ నమోదయ్యేలా కృషి చేస్తారో వారందరికీ 10,000 చొప్పున ప్రోత్సాహక బహుమతి అందిస్తామని తెలిపారు.
పక్కా ప్రధానమంత్రి కావాల్సిందే. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయితే మీ గ్రామాలకు నిధులు వస్తాయి. నిధులు వస్తేనే రేపు మీరు గెలిచిన తర్వాత ప్రజలు తలెత్తుకొని తిరిగే పరిస్థితి వస్తుంది. లేకుండా మీరు మళ్ళా సర్పంచులై, ఎంపీటీసీలై, జెడ్పీటీసీ మీరు అయితే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో సర్పంచుల పరిస్థితి ఒక్కసారి బిచ్చ బతికైపోయింది. సర్పంచుల పరిస్థితి గ్రామంలో ప్రథమ పౌరుడు ఇవాళ బికారిగాడై రోడ్ల మీద తిరిగే పరిస్థితి వచ్చింది. పెట్రోల్ బంక్ లో పనిచేసే పరిస్థితి సర్పంచ్లకు వచ్చింది. ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి సర్పంచ్లకు వచ్చింది. దుబాయ్ మస్కట్లు పోయే పరిస్థితి గౌరవ సర్పంచ్లకు వచ్చింది. ఇలా బీఆర్ఎస్ పార్టీ నమ్మించి సర్పంచ్లతో అభివృద్ధి పనులు చేసుకొని వాళ్ళు అప్పో సప్పో చేసి మిత్తికి మిత్తి తీసుకొచ్చి నా గ్రామంలో రోడ్లు వేయాలి, నా గ్రామంలో శ్మశాన వాటికలు కట్టాలి, నా గ్రామంలో గ్రామ పంచాయతీ బిల్డింగ్లు కట్టాలి.
లోక్సభ ఎన్నికల్లో వార్ వన్ సైడ్ అయిపోయిందన్నారు ఎంపీ లక్ష్మణ్. తెలంగాణలో బీజేపీ అత్యధిక స్థానాలు గెలుచుకోబోతుందన్నారు. తెలంగాణలో భవిష్యత్ బీజేపీకి మాత్రమే ఉందని తెలిపారు. రాష్ట్రంలో బీఆర్ఎస్ పరిస్థితి కేల్కతం, దుకాణం బంద్ అని తెలిపారు. కాంగ్రెస్ తమ ప్రధాని అభ్యర్థి ఎవరో చెప్పలేకపోతుందన్నారు. రాహుల్ ప్రధాని అయితేనే సంక్షేమ పథకాలు వస్తాయని రేవంత్ రెడ్డి అంటున్నారని, కాంగ్రెస్ పార్టీకి రేవంత్ కామెంట్స్కు పొంతన లేదన్నారు.
పల్లెకో ప్రాంతానికో సంబంధించిన ఎన్నికలు కాదు. ఈ దేశానికి మోదీ గారు ప్రధానమంత్రిగా 10 సంవత్సరాలు చేసినటువంటి అభివృద్ధి రాబో 5 సంవత్సరాలు కూడా అభివృద్ధి కొనసాగాలి. ఆ రకంగా ప్రపంచంలోనే అతిపెద్ద ఆర్థిక దేశంగా తీర్చిదిద్దడానికి అడుగులు పడాలంటే మోదీ నాయకత్వమే అవసరమని సర్వత్రా భావిస్తున్నారు. అయితే ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు మోదీ ప్రభుత్వం యొక్క అభివృద్ధి మీద, విధానాల మీద విమర్శించే అవకాశం లేకుండా పదే పదే అబద్ధాన్ని వారు వల్లిస్తూ గోబెల్స్ ప్రచారానికి శ్రీకారం చుట్టి దాన్ని నిజం చేసేదానికి కుట్రలు పన్నినా నమ్మి మోసపోవడానికి ప్రజలు సిద్ధంగా లేరు.
కాంగ్రెస్ పార్టీ బీసీ వ్యతిరేక పార్టీ అని, ఓటు బ్యాంకు రాజకీయాల కోసమే బీసీలను వాడుకుంటుందని బీజేపీ మాజీ ఎమ్మెల్యే ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ ధ్వజమెత్తారు. కాంగ్రెస్ పార్టీలో ఉన్న బీసీ నాయకులు కళ్ళు తెరవాలని పేర్కొన్నారు. మాదిగలకు కూడా కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకమని అర్థమైందన్నారు. పార్లమెంటు ఎన్నికల్లో మాదిగలకు ఒక్క సీటు ఇవ్వలేదన్నారు. ఎన్నికలు ఉన్నాయనే సీఎం రేవంత్ రెడ్డి ముదిరాజు వ్యక్తిని మంత్రిని చేస్తారని కొత్త పల్లవి ఎత్తుకున్నారని ఆరోపించారు.
ఆనాటి ఆంధ్రప్రదేశ్ సమయంలో, మళ్ళీ ఇప్పటి తెలంగాణ యొక్క రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి కూడా బీసీల విషయంలో, బీసీలకి విధానాలను రూపొందించేటువంటి అంశంలో, శాసనాలను తయారు చేసేటువంటి ఒక అంశంలో కూడా సామాజికంగా రాజకీయంగా ఆ వర్గాలు రాణించడం కొరకు చేసింది శూన్యమని చెప్పని భారతీయ జనతా పార్టీ ఈ సందర్భంగా పేర్కొంటా ఉన్నది. ఇది ముమ్మాటికి ఇది బీసీ వ్యతిరేక పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పని నేను పేర్కొంటా ఉన్నాను. గతంలో అనేక రకాల కమిషన్లు వేశారు. ఏసీ రూమ్లలో కూర్చొని బీసీల కోసమని కమిషన్లు వేసి నివేదికలు వచ్చిన తర్వాత వాళ్ళని రాజకీయంగా సామాజికంగా ఒమిషన్ చేసేటువంటి విధంగా.
రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో దేశం మొత్తం చూపు సికింద్రాబాద్ పార్లమెంట్ స్థానం వైపే ఉందని బీఆర్ఎస్ అభ్యర్థి తీగుల పద్మారావు గౌడ్ అన్నారు. గత ఎంపీ ఎన్నికల్లో ఇచ్చిన హామీలు నెరవేర్చని కిషన్ రెడ్డి ఎక్కడున్నారని ప్రశ్నించారు.
5 ఏళ్లలో పూర్తి చేస్తారన్న అంబర్పేట్ ఫ్లైఓవర్ పనులు నేటికి ఎందుకు పూర్తి కాలేదో చెప్పాలని సవాల్ విసిరారు. రానున్న ఎన్నికల్లో బీఆర్ఎస్కే ఓటు వేసి గెలిపించాలని పిలుపునిచ్చారు. సికింద్రాబాద్ పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా సికింద్రాబాద్ అసెంబ్లీ నియోజకవర్గ బూత్ కమిటీ ప్రతినిధుల సమావేశాన్ని బౌద్ధనగర్ డివిజన్లోని రాఘవ గార్డెన్లో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సికింద్రాబాద్ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి పద్మారావు గౌడ్ హాజరయ్యారు. సికింద్రాబాద్ పార్లమెంటు పరిధిలో 5 మంది ఎమ్మెల్యేలు ఉన్నామని, పట్టుబట్టి కష్టపడి బీఆర్ఎస్ పార్టీని గెలిపించుకుందామని అన్నారు. కార్యకర్తలే పార్టీకి బలమన్న ఆయన ప్రతి కార్యకర్తకు తాను అండగా ఉంటానని స్పష్టం చేశారు. 10 ఏళ్లలో బీజేపీ ఏం చేసిందో చెప్పాలని, ధరలు పెంచినందుకు, ఉద్యోగాలను ఇవ్వనందుకు బీజేపీకి ఓటు వేయాలా అని ప్రశ్నించారు సీనియర్ కాంగ్రెస్ నేత విహెచ్. అన్ని వర్గాలకు న్యాయం చేస్తామని రాహుల్ అంటున్నారని అన్నారు. రాముని గుడితో సెంటిమెంట్ ఓట్లు తీసుకోవాలని బీజేపీ చూస్తుందని ఆరోపించారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ఇచ్చిన హామీలు అమలు చేస్తున్నామని చెప్పారు. రాహుల్ ఇచ్చిన హామీలు తప్పక అమలు చేస్తామన్నారు.
ఒక్కసారి అన్నా పేద ప్రజల్ని కనిపించరా? ఎక్కడికి పోయినా కేవలం ఏది అగ్రకులాల గురించే మాట్లాడుతావు తప్పితే పేదవాని గురించి ఎక్కడ మాట్లాడలే. నీకెందుకు ఓటేయాలి? నా పయ్యనే హనుమంతుడు, రాముని కంటే నాకంటే భక్తుడు ఎవడు ఉంటాడే? కేవలం అయోధ్యలోనే గుడి కట్టించినని దాని మీదనే ఓట్లు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నావు. కానీ నువ్వు ఎక్కడ కూడా సెంటిమెంట్ ఓట్లే తీసుకోవాలని చూస్తున్నావు తప్పితే నీ 10 ఏళ్ల కాలంలో ఏ అభివృద్ధి? ఇంకోటి చెప్తున్నారు, 25 లక్షల మందిని కింది స్థాయి నుంచి పైకి ఏ 25 లక్షల మంది ఉన్నారా బాబు? ఎవరికి లాభం చేసినా చెప్పు ఒక్కటన్నా. మేము చూడు, ఇవాళ సోనియా గాంధీ గారు ఏదైతే 6 డిక్లరేషన్ చేసిందో అప్పుడే మేము 30,000 ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. బస్సులో ఫ్రీ ఇస్తున్నాం. అదే కూడా 200 ఏదైతే కరెంటు కారుస్తారో లోపల వాళ్ళకు మేము ఫ్రీ ఇస్తున్నాం, మహిళలకు సాయం చేస్తున్నాం, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తున్నాం. మిగతా కార్యక్రమాలు కూడా 6 డిక్లరేషన్ మేము చేస్తున్నాం. అదేవిధంగా రాహుల్ గాంధీ గారు కూడా 5 డిక్లరేషన్ చేశాడు, అది కూడా మేము పూర్తి చేస్తాం దేశం మొత్తంలో. నిరుద్యోగుల గురించి ఆలోచన చేసే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది కేవలం రాహుల్ గాంధీ అని చెప్పగలను.
ఖమ్మం లోక్సభ నుంచి పోటీ చేయమంటే రెడీగా ఉన్నానని రాజ్యసభ ఎంపీ రేణుకా చౌదరి కీలక వ్యాఖ్యలు చేశారు. కేసీఆర్కు వడదెబ్బ తాకిందేమో, వెళ్ళి రెస్ట్ తీసుకోవాలన్నారు. డోసు ఎక్కువై ఏదేదో మాట్లాడుతున్నారని విమర్శించారు. ఖమ్మంలో పాలించడం వస్తే దేశాన్ని పాలించే అనుభవం వస్తుందన్నారు. మోదీ గ్యారంటీలకు వారంటీ అయిపోయిందని తెలిపారు. మోదీ వ్యాఖ్యలపై ఎలాంటి శిక్ష వేస్తారో ఎన్నికల కమిషన్ చెప్పాలన్నారు.
ఇవాళ దేశ ప్రధానమంత్రి చేసిన ప్రకటనలు చూస్తే బీజేపీ ఎంత భయపడుతుంది అనేది బాగా అర్థమవుతా ఉంది. ఓడిపోతున్నామనే భయ ఆందోళనలో మదించిన ఏనుగు గద తొక్కివేసినట్లు దేశ సంస్కృతి సాంప్రదాయాల్ని అన్నిటినీ కూడా తొక్కివేసే ఈ ప్రధానమంత్రికి నేను సవాల్ చేస్తున్నా. అసలు దేశ చరిత్రే తెలియని వ్యక్తి 70 సంవత్సరాల్లో ఏమీ జరగలేదు అని దేశ ప్రధానమంత్రి మాట్లాడగలిగిన వ్యక్తి, ఆయనకి నిజమేం తెలుస్తుంది? కాంగ్రెస్ ఏం చేసింది ఈ దేశానికి, ఏ పునాదులేసి ఆ పునాదుల పైన నువ్వు నిలబడి మాట్లాడుతున్నావు అనేది మర్చిపోయాడా? కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఏముందో ఆయనకి తెలుసా? తెలిసే మాట్లాడుతున్నాడా, తెలియక తప్పు మాట్లాడుతున్నారా? నేను ఆయనని డైరెక్ట్ సవాల్ చేస్తున్నాను. మీరేమన్నారు? పేదవాడికి నేను ఇస్తాను, 15 లక్షలు తెస్తాను, దేశాన్ని దోసుకున్నోళ్ళని వాపస్ తీసుకొస్తాము.
దళితుల అభివృద్ధి కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని SC department Malkajgiri parliament incharge HR Mohan అన్నారు. టీపీసీసీ ఎస్సీ విభాగం చైర్మన్ నగరిగారి ప్రీతం ఆదేశాల మేరకు ఎల్బీ నగర్ నియోజకవర్గం ఎస్సీ సెల్ అధ్యక్షుడు బోడ రాజశేఖర్ ఆధ్వర్యంలో ఎస్సీ విభాగం ఎల్బీ నగర్ నియోజకవర్గం ముఖ్య కార్యకర్తలు సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా బోడ రాజశేఖర్ మాట్లాడారు. మల్కాజిగిరి పార్లమెంటు అభ్యర్థి పట్నం సునీతా మహేందర్ రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని అన్నారు. కార్యక్రమంలో రంగారెడ్డి జిల్లా అధ్యక్షుడు బర్రె రాజ్ కుమార్, ఎల్బీ నగర్ నియోజకవర్గం ఉపాధ్యక్షుడు కొంగరి నవీన్ కుమార్, బిఎన్ రెడ్డి నగర్ డివిజన్ అధ్యక్షుడు కొంగరి నరసింహ, ఉపాధ్యక్షుడు శ్రీనివాస్, హస్తినాపురం డివిజన్ అధ్యక్షుడు నరసింహ, జనరల్ సెక్రటరీ మహేష్, శ్రీను తదితరులు పాల్గొన్నారు.
పార్టీకి కాంగ్రెస్ పార్టీ మధ్యలో నడుస్తుంది. టీఆర్ఎస్ అనేది మైనస్ ఉంది, అది దానికి మనం లెక్కలు కూడా తీసుకునే పనే లేదు. ఒకవేళ కొంతమంది ఎవరైనా టీఆర్ఎస్ కార్యకర్తలు, నాయకులు జెండా పట్టుకొని తిరిగినా వాళ్ళకి చెప్పండి, మీరు ఏం చెప్తారంటే టీఆర్ఎస్ ఓటు వేస్తే అది కాలిపోయినట్టే, టీఆర్ఎస్ ఓటు వేస్తే చెల్లదు, టీఆర్ఎస్ ఓటు వేస్తే మురిగిపోయినట్టే, అది దేనికి పనిచేయదు ఆ ఓటు. కేంద్ర ప్రభుత్వం రావాలి అంటే ఒక కాంగ్రెస్ రావాలి, తప్పితే బీజేపీ రావాలి. ఇది దేనికి పనికి రాకుండా అటు ఇటు కాకుండా ఈ కొంచెం ఓటేసిన దాన్ని అని చెప్పండి. వేస్తే ఇటేయమనండి, ఏంటి ఏదో ఒక ప్రభుత్వం రావాలి. ఈ పనికి మాలలోనికి వేసిన అది ఆ ఓటు ఎందుకు, అది పనికి మాలిన ఓటు అవుతుంది. రెండవది, అతి ముఖ్యంగా నేను ఈ మీటింగ్ పెట్టడానికి కారణము మనకున్నటువంటి ఈ రాజ్యాంగం ఏదైతే ఉందో అది ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఉంది.
బాబాసాహెబ్ అంబేద్కర్ మనకిచ్చిన రాజ్యాంగం పుణ్యమే మనం ఈరోజు బట్టలు వేసుకుంటున్నాం. ఇంత ధైర్యంగా సమాజంలో సమానత్వం తీసుకొచ్చి ఒక రెడ్డితో ఈక్వల్ రైట్గా తిరుగుతున్నాం. మనం వాడు ఆపర్చునిటీ తిరిగితే మన అయ్య.
సికింద్రాబాద్ పార్లమెంటు ప్రజలు బీజేపీ అభ్యర్థి కిషన్ రెడ్డిని ఆశీర్వదించి భారీ మెజార్టీతో గెలిపించాలని ఎంఆర్పీఎస్ జిల్లా అధికార ప్రతినిధి డప్పు మల్లికార్జున్ మాదిగ విజ్ఞప్తి చేశారు. కిషన్ రెడ్డికి తమ మద్దతు తెలుపుతూ మల్లికార్జున మాదిగ ఆధ్వర్యంలో ఎంఆర్పీఎస్ నాయకులు అడ్డగుట్ట డివిజన్ పరిధిలోని అన్ని బస్తీలలో పర్యటించి కిషన్ రెడ్డిని గెలిపించాలని ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ప్రచార కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంఆర్పీఎస్ జాతీయ అధికార ప్రతినిధి బొర్రా భిక్షపతి మాదిగ మాట్లాడారు. ఎస్సీ వర్గీకరణ పట్ల చిత్తశుద్ధి లేని కాంగ్రెస్ పార్టీని ఓడించి తగిన బుద్ధి చెప్పాలని అన్నారు. వర్గీకరణ పట్ల చిత్తశుద్ధి లేని కాంగ్రెస్ పార్టీకి మాదిగలను ఓట్లు అడిగే నైతిక హక్కు లేదన్నారు. చరిత్రలో మాదిగలకు శాశ్వత శత్రువుగా కేసీఆర్ నిలిచిపోయాడని పేర్కొన్నారు. రాష్ట్రంలో 10 ఏళ్ల పాలనలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ మాదిగలను అణిచిందని, ఆ పార్టీని భూస్థాపితం చేయాలని పిలుపునిచ్చారు. మాదిగల ఏకైక ఎజెండా వర్గీకరణ అని, దానిని నెరవేర్చే విషయంలో దేశ ప్రధాని నరేంద్ర మోదీ అంకిత భావంతో ఉన్నారని తెలిపారు. పటాన్చెరు నియోజకవర్గం ముత్తంగి రింగ్ రోడ్ వద్ద ముంబై జాతీయ రహదారిపై ట్రాఫిక్ జామ్ అయింది. రహదారికి ఇరువైపులా రెస్టారెంట్లు ఇష్టానుసారంగా వాహనాలు పార్కింగ్ చేయడంతో ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. పోలీసులు చూసి చూడనట్టు వ్యవహరించారని స్థానికులు వాపోయారు. జాతీయ రహదారికి ఇరువైపులా దాదాపు కిలోమీటర్ల మేర రెస్టారెంట్లు, హోటళ్లు ఏర్పాటు చేశారని అన్నారు. తగినంత పార్కింగ్ సౌకర్యం కల్పించనందువల్ల రోడ్లపై పార్కింగ్ చేయడంతో రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడి ట్రాఫిక్ జామ్ అవుతుందన్నారు. ప్రతిరోజు సాయంత్రం 4 నుంచి రాత్రి 10 గంటల వరకు ఇదే పరిస్థితి ఉంటుందన్నారు. ఇప్పటికైనా ట్రాఫిక్ పోలీసులు స్పందించి నోటీసులు ఇవ్వాల్సిందిగా ప్రజలు కోరుతున్నారు. హైదరాబాద్లోని మియాపూర్లో సాఫ్ట్వేర్ ఉద్యోగి అదృశ్యమయ్యారు. నగరంలో ఓ సాఫ్ట్వేర్ కంపెనీలో ఇంజనీర్గా కేవీ ప్రసాద్ రెడ్డి పనిచేస్తున్నారు. కార్యాలయానికి వెళ్లిన భర్త తిరిగి రాలేదని భార్య స్థానిక పోలీసులకు ఫిర్యాదు చేశారు. తన భర్త ఆఫీసుకు వెళ్లి వస్తానని చెప్పి ఇంట్లో నుంచి వెళ్లారని భార్య పోలీసులకు ఫిర్యాదులో వెల్లడించారు. మియాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని ప్రజయ్ మెగా పోలీసులో భర్త ప్రసాద్ రెడ్డితో ఉంటున్నానని భార్య మాధవి పోలీసులకు వివరించారు. తన మొబైల్ ఫోన్ను ఇంట్లోనే ప్రసాద్ రెడ్డి వదిలి వెళ్లారని తెలిపారు. ఎంతసేపటికి భర్త ఆచూకీ లభించకపోవడంతో భార్య మాధవి ఆందోళన వ్యక్తం చేశారు. ప్రసాద్ రెడ్డి గతంలో కొన్ని అనారోగ్య కారణాలతో కింద పడిపోయారని భార్య పోలీసులకు వివరించారు. పోలీసులు కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు. మందుబాబులకు ప్రభుత్వం షాక్ ఇచ్చింది. నేడు హనుమాన్ జయంతి సందర్భంగా హైదరాబాద్లోని మద్యం దుకాణాలు మూసివేయాలని ప్రభుత్వం ఆదేశించింది. ఈ మేరకు హైదరాబాద్ కమిషనర్ శ్రీనివాసరెడ్డి ఒక ప్రకటనలో తెలిపారు. ఉదయం 6 గంటల నుంచి 24వ తేదీ ఉదయం 6 గంటల వరకు వైన్ షాపులు, బార్లు మూసివేయాలని ఆదేశించారు. నిబంధనలు పాటించని దుకాణాలపై చర్యలు తప్పవని హెచ్చరించారు కమిషనర్. హనుమాన్ జయంతి సందర్భంగా సిటీలో జరిగే శోభాయాత్రలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది.